అనంత్ అంబానీ పెళ్లి పిలుపుకు జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి స్వయంగా వచ్చారట mukesh ambani. అనంత్ అంబానీ పెళ్లి మరి క్రూజ్లో జరగబోతోంది. ఇప్పటికే సంగీత్ ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. రిసెప్షన్ టైమింగ్ మాత్రం తను ఎంతో చక్కగా తను చేయాలనుకున్నటువంటి వరల్డ్ డెస్టినేషన్కి మరి బయలుదేరి వెళ్ళొచ్చంటూ మరి చాలామంది ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని సైతం తెలియజేశారు. ఇందులో భాగంగా అనంత్ అంబానీ పెళ్లి పిలుపుకి జూనియర్ ఎన్టీఆర్ అయితే మరి స్వయంగా అయితే mukesh ambani జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చారట. సో mukesh ambani కొడుకు అనంత్కి పెళ్లి జరుగుతోంది. రాధికా మర్చెంట్తో క్రూజ్లో ఎవ్వరూ చూడని విధంగా ఎంతో వైభవంగా చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనకి ఎంతో సెట్ అయ్యేటువంటి విషయమే తీసుకొచ్చినట్టుగా అయితే చెప్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సంచలనంగా మారుతోంది. అలాగే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ప్రత్యేకంగా mukesh ambani రావడంతో ఆయన్ని ఎంతో చక్కగా ఇంటికి ఆహ్వానించి గౌరవించారట. ముఖేష్ అంబానీకి ఎన్టీఆర్ యాక్టింగ్ అంటే చాలా ఇష్టమట. అందుకే ఎన్టీఆర్ ఇంటికి తనే స్వయంగా వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో పాటు రావాలని కూడా చెప్పారట. సో ఎంత తక్కువ టైం అయినా అందరితో కలిసి వెళ్లేందుకు ఆయన ప్లాన్ చేయడంతో తప్పకుండా వస్తామని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. అనంత్ అంబానీ పెళ్లి రెండు దేశాలకి మధ్య స్టీమర్లో జరగబోతోంది. ఇలాంటి పెళ్లి ఇదివరకు కలగ కని విని ఎరుగనటువంటి అద్భుతంగానే జరగబోతోందంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఈ నేపథ్యంలో మన జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి అభిమానులు కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇంటికి అంబానీ వచ్చారంట అని తెలుసుకుని ఎన్టీఆర్కి అంబానీకి మధ్య ఉన్న బంధం గురించి మాట్లాడుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది.